ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదన్నారు మాజీ మంత్రి Sabita Indra Reddy. రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ, ఆడుపడచులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తున్న కాంగ్రెస్కి పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. కేసీఆర్ను తిట్టడమే పనిగా పెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి పాలనపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని విమర్శించారు. చేవెళ్ల నియోజకవర్గంలో మాజీ మంత్రి కేటీఆర్ రోడ్ షో ఉంటుందని, దీనికి చేవెళ్ల నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని ఆమె కోరారు. కాసాని జ్ఞానేశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు Sabita Indra Reddy.
వచ్చినందుకు వారందరికీ కూడా చేస్తున్నాను. ముఖ్యంగా మనము మన అభ్యర్థి అయినటువంటి.
దేశంలో పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా వస్తే అది తెలంగాణలోనే పెట్టాలనే లెవెల్లో ఈ రోజు ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది అనేది ఇక్కడ ఉన్న ప్రజలందరూ గమనించున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా ఒక బీసీ అభ్యర్థిగా బడుగు బలహీన వర్గాల గొంతు పార్లమెంట్ వినిపించాలని కేసీఆర్ గారు టికెట్ ఇవ్వడం జరిగింది కాసాని జ్ఞానేశ్వర్ గారికి. ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గా చాలా రోజులు సేవలు అందించిన వ్యక్తి, ఈ ప్రాంతంలో మమేకమై ఈ ప్రాంత ప్రజలతో అనుబంధం ఉన్న వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ గారు. తప్పకుండా కారు గుర్తు కోటేసి గెలిపించి మీ సమస్యలని పార్లమెంట్ లో వినిపించే శక్తిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మనం మరొకసారి కోరుతా ఉన్నాం. ఫీల్ అయి ఉన్నారు. దేశంలో పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా వస్తే అది తెలంగాణలోనే పెట్టాలనే లెవెల్లో ఈ రోజు ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది అనేది ఇక్కడ ఉన్న ప్రజలందరూ గమనించున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా ఒక బీసీ అభ్యర్థిగా బడుగు బలహీన వర్గాల గొంతు పార్లమెంట్ వినిపించాలని కేసీఆర్ గారు టికెట్ ఇవ్వడం జరిగింది కాసాని జ్ఞానేశ్వర్ గారికి. ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గా చాలా రోజులు సేవలు అందించిన వ్యక్తి, ఈ ప్రాంతంలో మమేకమై ఈ ప్రాంత ప్రజలతో అనుబంధం ఉన్న వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ గారు. తప్పకుండా కారు గుర్తు కోటేసి గెలిపించి మీ సమస్యలని పార్లమెంట్ లో వినిపించే శక్తిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మనం మరొకసారి కోరుతా ఉన్నాం. ఫీల్ అయి ఉన్నారు. దేశంలో పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా వస్తే అది తెలంగాణలోనే పెట్టాలనే లెవెల్లో ఈ రోజు ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది అనేది.